ఇది అందరూ ఒకసారి ఆలోచించాలి. ఇంత గొడవ ఉంటే ఇప్పుడు చూడండి, రేపు నుంచి ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఆల్ షాప్స్ క్లోజ్ అవ్వాలి. షాప్స్ క్లోజ్ అవ్వాలి. ఫిఫ్త్ వరకు షాప్స్ క్లోజ్ అవ్వాలి. ఫిఫ్త్ తర్వాత నేను డిసిజన్ తీసుకుంటాను, నేను కలెక్టర్ గారు, దట్ ఇప్పుడు మళ్ళీ మనం షాప్స్ ఓపెన్ చేయాలా వద్దా. ఈ ఫైవ్ డేస్లో ఎంతమందికి ఎంత కష్టం వస్తుంది. మామూలుగా ఇట్లాంటి డిసిజన్ నేను ఎప్పుడు తీసుకోను, బట్ ఇక్కడ మన పల్నాడులో ఇట్లాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఇట్లాంటి సీరియస్ డిసిజన్ తీసుకోవడానికి అవసరం పడింది కదా. పెద్ద పెద్ద వాళ్ళకి ఏం ఉండదు, చిన్న చిన్న పనులు ఎవరు చేస్తున్నారు, చిన్న చిన్న పని చేసి బతుకుతున్నారు, వాళ్ళకి ఎంత లాస్ ఉంటుంది జస్ట్ ఇమాజిన్ చేయండి. ఇట్లాంటి గొడవలు ఉంటే ఇట్లా పరిస్థితి వస్తుంది. సో మనకి ఇట్లాంటి ఎందుకు ఎందుకు మనకి ఇట్లా ప్రాపర్గా బిహేవ్ చేయాలి. ఇప్పుడు పోలీస్తో పాటు కోఆపరేట్ చేయాలి. పోలీస్ ఇంట్రెస్ట్ ఓన్లీ మీ సర్వీస్, మీ రక్షణ కోసం ఉన్నాము మేము, మీకోసమే ఉన్నాము. మీకు ఏం ప్రాబ్లం జరగకుండా, సపోజ్ ఇక్కడ మనకి అందరూ బయటే వస్తే రేపు ఎగ్జిట్ పోల్ రిజల్ట్ వస్తుంది, అప్పుడు అందరూ ప్రిడిక్షన్ ఇస్తారు, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు. దానిలో ఎక్సైటెడ్ అయ్యి ఆర్ ఫోర్త్ నాడు ఎప్పుడు రిజల్ట్స్ బయట వచ్చిన తర్వాత ఇక్కడ గ్యాదరింగ్ అయ్యి తాగి గోడ పడి ఏదో బండి కాల్చి ఇది చేస్తే ఎవరికి లాస్? మీకే లాస్. ఇవి అన్నీ ఖరాబ్ పరిస్థితి సేవ్ చేయడానికి పోలీస్ ఇక్కడ ఉంది, మీ రక్షణ కోసం ఉంది. ఇట్లాంటి వాళ్ళు గ్యాదర్ అయితే ఏమవుతుంది? వాళ్ళు ఏదో షాప్స్లో ఏం చే ఏమి చేయవచ్చు, మీ బండి కాల్చుకోవచ్చు, ఏదైనా చేయవచ్చు. సో అట్లాంటి వాళ్ళు గ్యాదర్ అవ్వకుండా చేయడానికి మనం ఇట్లాంటి స్టెప్స్ తీసుకుంటున్నాము. సో మీరు కూడా ఖచ్చితంగా సహకరించాలి. నా ఉద్దేశం ఇది ఉంది, ఫస్ట్ మనం కౌంటింగ్ ప్రాసెస్ సరిగా జరిపించాలి, ఏం ఇన్సిడెంట్ లేకుండా పీస్ఫుల్గా పల్నాడు ఈ ఎలక్షన్ మొత్తం మషినరీ నుంచి బయటికి రావాలి. దాని తర్వాత మనం పల్నాడుకి ఎట్లా ఇంకా బెస్ట్ డిస్ట్రిక్ట్లో మనం చేంజ్ చేయవచ్చు, దాని మీద మనం పని చేయడం స్టార్ట్ చేస్తాము. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా మీకు సహకరించవచ్చు దాని మీద నేను పోలీస్ పని చేస్తాను. మీ గ్రీవెన్సెస్ ఉంటే, మీ ప్రాబ్లమ్స్ ఉంటే, ఏం ఇష్యూస్ ఉంటే దాని మీద పోలీస్ సరిగా రెస్పాండ్ చేస్తుంది. ఈ ఇది అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు అనుకుంటున్నాను నేను Palnadu worst district of A P కూడా మనం చెప్పొచ్చు. చెప్పొచ్చు కదా? చెప్పొచ్చా? చెప్పొచ్చు కదా?
ఇంత చూడండి, సిఆర్పిఎఫ్ డిప్లాయ్మెంట్, సిఏపిఎఫ్ డిప్లాయ్మెంట్ పల్నాడులో ఎంత ఉంది, రిమైనింగ్ డిస్ట్రిక్ట్లో ఎంత ఉంది? ఎందుకు ఇక్కడ వర్స్ట్ లా అండ్ ఆర్డర్ ఉంది కాబట్టి ఇంతమందికి బయట నుంచి పంపించారు. ఎక్కడ ఎక్కడ పీస్ఫుల్ ఉంది అక్కడ ఏం అవసరం లేదు, అట్లాంటి డిస్ట్రిక్ట్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు Palnadu is the worst district నేను ఇది అనుకుంటున్నాను. బట్ నేను ఇది బెస్ట్ డిస్ట్రిక్ట్లో చేంజ్ చేయాలి అది కూడా అనుకుంటున్నాను. అండ్ దానిలో మీరు సహకరించాలి, సహకారం ఇవ్వాలి నాకు. సో పీస్ఫుల్గా బిహేవ్ చేసి ఇట్లాంటి గొడవలు లో పార్టిసిపేట్ చేయకుండా డీసెంట్గా బిహేవ్ చేసి ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూ డేస్ కొంచెం కంట్రోల్ చేసి ఇది విక్టరీ ప్రొసెషన్, కేక్ కటింగ్, ఇక్కడ గోల్ అక్కడ గోల్ అవి చేయకుండా హ్యాపీగా కూర్చుంటే మనం దీని నుంచి బయటికి వచ్చి పల్నాడుకి బెస్ట్ డిస్ట్రిక్ట్ ఆఫ్ ఏపీలో ట్రా మార్చుకుంటాం. ఇది నా గోల్, ఇది నా target for the next two three months. How to improve Palnadu district, how to change it to the best district. So మీరు మీరు అందరూ సహకరిస్తారా? నుంచి మీకు చాలా మంచి ఎక్సలెంట్ సర్వీస్ దొరుకుతుంది. బట్ ఎవరు ఇట్లాంటి విషయాలు మళ్ళీ పార్టిసిపేట్ చేస్తే, మళ్ళీ గొడవలు ఎంగేజ్ అయితే నేను అసలు ఎవరికి వదిలిపెట్టను. వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, ఏ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, ఎంత పెద్ద ఎంత చిన్న వాళ్ళు ఉండొచ్చు, నేను అసలు ఒప్పుకోను. ఇప్పుడు చాలా మంది చిన్న పిల్లలు కూడా ఇక్కడ దీనిలో కేసెస్లో ఫిక్స్ అయ్యారు. నైన్టీన్ ఇయర్స్ చదువుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళు ఆ రోజు ఎలక్షన్ అప్పుడు ఎక్స్ ఎక్సైట్ అయ్యి గొడవలు పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు వాళ్ళందరిది రౌడీ షీట్ ఓపెన్ అయింది. అండ్ ఎవరు ఇది స్టెప్ స్టాప్ చేయడానికి లేదు. ఎవరు నాకు ఫోన్ చేస్తే కొంచెం చూడండి అమ్మా ఇది వదిలేయండి, వాళ్ళు మంచి వాళ్ళు ఆ రోజు, ఇది ఏం వినడానికి లేదు. ఎవరైనా అట్లాంటి దానిలో పార్టిసిపేట్ చేస్తే అందరి పేరు మీద కేసు కట్టడం జరుగుతుంది. అసలు ఎవరికి వదిలిపెట్టడం జరగదు. ఇది సింపుల్ ఇన్స్ట్రక్షన్ ఉంది ఆల్ పోలీస్ ఆఫీసర్స్కి. ఇప్పుడు ఇట్లా పరిస్థితి వచ్చింది దాట్ ఎక్కడ ఏం వినడానికి లేదు, ఏం కన్సిడర్ చేయడానికి లేదు. ఎవరు తప్పు చేస్తే జైలుకి పోతారు అంతే. సో మీరు ఇప్పుడు మీరు మీరు చాలా మంచి వాళ్ళు నాకు తెలుసు. మీ ఈ నా మెసేజ్ ఏముంది ఇది స్ప్రెడ్ చేయాలి, మీరు పోలీస్కి సహకరించాలి. మనం పీస్ఫుల్గా కౌంటింగ్ ఇక్కడ జరిపిస్తాము. ఈవెన్ కౌంటింగ్ తర్వాత కూడా ఏమీ ఎక్కడ ఇన్సిడెంట్ లేకుండా చూస్తాము. పోలీస్ మీ సర్వీస్లో ఉంటుంది, మీరు కూడా అట్లానే బిహేవ్ చేయాలి. చేస్తారా లేదా? ఇంకా గట్టిగా చెప్పండి. Very good. నా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు.
ये सी आर पी एफ आप लोगों को, किन कितने लोगों को तेलुगु समझ आता है यहाँ पे? किसी को तेलुगु नहीं समझ आता? ठीक है, तो मैं हिंदी में भी बात करूंगी।